Hi everyone, this is Prasad. So last year వరకు మనకు 10th క్లాస్లో ఇంటర్నల్ మార్క్స్ అని అండ్ 80 మార్క్స్కి మనకు బోర్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేసేవాళ్ళు. సో ఈ ఇయర్ మనము అంతకుముందుగా మనకు జీపీఏ పాయింట్స్ ఉండడం అండ్ ఈ ఇయర్ రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్స్లో పిల్లలకి మార్క్సే అలాట్ చేయడం జరిగింది. సో కమింగ్ డేస్లో కూడా ఏదైతే ఇంటర్నల్ మార్క్స్ మనం 20 మార్క్స్ అలాట్ చేస్తున్నామో ఆ 20 మార్క్స్ బదులు టోటల్ 100 మార్క్స్కే ఎగ్జామ్ కండక్ట్ చేసే ప్లాన్లో ఉన్నారు. సో దానికి అది ఆల్రెడీ మనకు లాస్ట్ ఇయర్ కూడా ఇంటర్నల్ మార్క్స్ 20 ఉండవు, వాటిని తీసేస్తున్నాం అని చెప్పిన తర్వాత మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మళ్ళీ ఆ ఇంటర్నల్ మార్క్స్ కూడా యాడ్ చేయమని చెప్పడం జరిగింది. సో ఈ ఇయర్ దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే తెలియజేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి పేపర్ సెట్టింగ్ ఎలా ఉండాలి, ఇంతకుముందు 80 మార్క్స్కి మనము ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు ఎన్ని ఎస్ఏ క్వశ్చన్స్, ఎన్ని షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్, ఎన్ని వెరీ షార్ట్ ఆన్సర్స్, పార్ట్ B ఎంత ఉండాలి, పార్ట్ ఏ ఎంత ఉండాలి అనేది మనకు 60-20 మార్క్స్ లాగా ఉండేది పార్ట్ ఏ పార్ట్ బి. ఇప్పుడు మరి 100 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు మరి పార్ట్ ఏ పార్ట్ బి ఎంత ఉండాలి, ఎన్ని మార్క్స్, ఎన్ని క్వశ్చన్స్ ఎలా ఉండాలి, పేపర్స్ ప్యాటర్న్ ఎట్లా ఉండాలి అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే డిస్కషన్ అయితే నడుస్తుంది. సో తొందరలో దీనికి సంబంధించినటువంటి New paper pattern అనేది రాబోతుంది. సో దీంట్లో ఆ paper pattern ఏ విధంగా ఉండబోతుంది, మరి ఇంతకుముందు ఇంటర్నల్ మార్క్స్ అనేది పిల్లలకి స్కూల్లో ప్రాజెక్టులని, నెక్స్ట్ మ్యాథ్స్ సబ్జెక్ట్ గురించి చెప్తున్నా, ప్రాబ్లమ్స్ మనకు జనరేటింగ్ ప్రాబ్లమ్స్ అని, అండ్ ఇంటర్నల్ మనకు నోట్బుక్స్ కరెక్షన్కి మార్క్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ 4 కేటగిరీస్లో మనం మార్క్స్ ఇచ్చేవాళ్ళం. మరి ఈ ఇయర్ ఆ మార్క్స్ పరిస్థితి ఏంటి, పిల్లలకు పూర్తిగా స్కూల్ తరఫున ఇంటర్నల్గా ఎగ్జామ్స్ మార్క్స్ ఎక్కడ వేయాలి ఏంటనేది దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఎవ్రీ ఇయర్ కూడా 80% ఇంటర్నల్ మార్క్స్, మనం 80 మార్క్స్లో 75% మనకు పార్ట్ ఏ, 25% పార్ట్ బి ఉండేది. సో మనకు దాంట్లో లాస్ట్ టైం కూడా 60 మార్క్స్ అంటే 75% అండ్ పార్ట్ బి 20 మార్క్స్ అంటే 25% ఉండేది. సేమ్ ఈసారి కూడా పూర్తిగా 100 మార్క్స్ చేసినప్పుడు దాంట్లో 75% అంటే 75 మార్క్స్ పార్ట్ ఏగా, 25% పార్ట్ బిగా చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్. సో దాంట్లో భాగంగా ఎన్ని ఎస్ఏ క్వశ్చన్స్, ఎన్ని short answers, very short answers అనేది కంప్లీట్ paper pattern మనకు ఎస్సీఈఆర్టీ వాళ్ళు తొందరలో రిలీజ్ చేయబోతున్నారు. అండ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కూడా దానికి సంబంధించినటువంటి పేపర్ ప్యాటర్న్ సెట్టింగ్ అనేది నడుస్తుంది. తొందరలో దాని గురించి మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్గా ఇంటర్నల్ ఎఫ్ఏలు, ఎస్ఏలు మార్క్స్ రికార్డింగ్ చేయడం అనేది ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ లాగానే యాజ్ యూజువల్గా ఉంటుంది. బట్ ఇంతకుముందు అంటే ఆ మార్క్స్ని మనము ఫైనల్గా బోర్డ్ ఎగ్జామ్ మార్క్స్తోని యాడ్ చేసి ఫైనల్ రిజల్ట్ వచ్చేది. బట్ ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్ మార్క్స్కి యాడ్ చేయకుండా నార్మల్గా ఏదైతే ఈ ఇంటర్నల్ స్కూల్ లెవెల్లో ప్రోగ్రెస్ కార్డ్స్ కానీ సమ్ అదర్ మిగతా ఇప్పుడు 9th class వరకు ఖచ్చితంగా అవి ఉండాల్సిందే. 10th క్లాస్కి మాత్రమే అవి ఎగ్జామ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. యాజ్ యూజువల్గా మార్క్స్ ఆన్లైన్లో ఎంట్రీ అవి ఉంటుంది, బట్ వాటిని బోర్డ్ ఎగ్జామ్కి కన్సిడర్ చేయకపోవచ్చు. సో ఈసారి మనం ముందు నుంచే ఎక్కువ అలర్ట్గా ఉండాలి. లాస్ట్ టైం వరకు కొంచెం పిల్లలకి స్కూల్ తరఫున వాళ్ళ అటెండెన్స్ రెగ్యులర్గా ఉండి ప్రాజెక్టులన్నీ ప్రాపర్గా చేసి కొంచెం ఎగ్జామ్ ఫియర్ వల్ల ఎగ్జామ్లో మంచిగా పర్ఫామ్ చేయక మిగతా స్కూల్ టైంలో క్లాస్లో పర్ఫెక్ట్గా ఉన్న పిల్లలు వాళ్ళకి ఇంటర్నల్ మార్క్స్ కొన్ని ఎక్కువనే వేసేసి అవి ఇవి కలిపి వాళ్ళకి ఓవరాల్గా మంచి మార్క్స్ వచ్చేవి. బట్ ఇప్పుడు పూర్తిగా ఎగ్జామ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ముందు నుంచే పిల్లలు వాళ్ళు ప్రిపరేషన్ అనేది సీరియస్గా ఉండాలి. సో మంచి స్కోర్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లలు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచే ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా చదువుకుంటూ వెళ్తే మాత్రమే 100 మార్క్స్కి 90+ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. సో కాబట్టి ప్రిపరేషన్ అనేది సీరియస్గా సాగించండి. సో టీచర్స్ని ఫస్ట్ నుంచే గైడ్లైన్స్ తీసుకోండి, ప్రతి అంశాన్ని గ్రిప్పులోకి తెచ్చుకొని చదవడానికి ట్రై చేయండి. సో ఏదైనా సరే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి చాప్టర్ నుంచి ఏ ఏరియాలో క్వశ్చనింగ్ ఏరియా ఉంటుంది, ఏ ఏరియాను మనము నిజ జీవితానికి అప్లై చేసుకుంటూ చదవాలనేది ఫస్ట్ నుంచే మీరు అలవాటు చేసుకుంటే అప్పటి వరకు మనకు ప్రిపరేషన్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి సో ముందు నుంచే ప్రతి లెసన్ని ఒక క్వశ్చన్ బ్యాంకును ప్రిపేర్ చేసుకోండి. ఈ గతంలో ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు, వాటిని ఈసారి ఇంకెలా నూతనంగా అడగడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే విద్యార్థి సృజనాత్మకంగా రాయడానికి ప్రయత్నించినప్పుడే మార్క్స్ ఎక్కువ అలాట్ చేయడం జరుగుతుంది అన్ని సబ్జెక్ట్స్లో. సో కాబట్టి మ్యాథ్స్లో అంటే యాజ్ యూజువల్గా ఉన్న ఆన్సర్ మనం ప్రాపర్గా స్టెప్ బై స్టెప్ రాయాలి. బట్ కొన్ని సబ్జెక్టులో పిల్లల సృజనాత్మకతకి ఎక్కువ మార్క్స్ అలాట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఆన్సర్ని మీ ఓన్ వేలో ఓన్ వర్డ్స్లో ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నించండి. మంచి భాషను ఉపయోగించండి. ఓన్ వర్డ్స్లో రాయమన్నారు కాబట్టి అని చెప్పేసి మనం ప్రాపర్ లాంగ్వేజ్ యూజ్ చేయకపోతే మనకు మార్క్స్ అనేవి తక్కువగా అలాట్ అవుతాయి. కాబట్టి ముందు నుంచే ఇది ఒక ప్రాపర్ వేలో మీరు ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్తే 10th క్లాస్లో ఈసారి మంచి మార్క్స్తో మీరు నెక్స్ట్ ఉన్నత చదువులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీకు ఏ డౌట్ ఉన్నా మ్యాథ్స్ సబ్జెక్ట్ విషయంలో ఎస్పెషల్లీ నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ టీచర్ని కాబట్టి మ్యాథ్స్ అనేది మీకు ఎక్కువ హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏ సబ్జెక్ట్లో ఏ డౌట్ ఉన్నా మనకు మన ఛానల్లో ఈ వీడియో కిందైనా సరే, రానున్న వీడియోస్ కిందైనా సరే మీరు మీ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క డౌట్ని ఎక్స్ప్రెస్ చేయండి. నేను వాటికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మిగతా 10th students అందరికీ లేదా టీచర్స్ మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి. All the best.